వివిధ ప్రాంతాల నుంచి, ఆంధ్ర, తెలంగాణ నుంచి వచ్చినటువంటి మిత్రులకు పౌర హక్కుల సంఘం ఉద్యమ అభినందనలు తెలియజేసుకుంటూ ఉంది. ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతాల్లో ఇవాళ జరుగుతున్నటువంటి విచ్ఛిన్నం గురించి మాట్లాడుకోవాలంటే చరిత్ర వెనక్కి వెళ్ళవలసిన అవసరం ఉంది. ఆదివాసీలు తమ అస్తిత్వం కోసం, స్వయం పాలన కోసం, స్వయం ప్రతిపత్తి కోసం, వాళ్ళ సంస్కృతి కోసం దాదాపుగా ఈ దేశంలో 250 సంవత్సరాల నుంచి పోరాడుతూ ఉన్నారు. మొన్ననే మేము మణిపూర్ వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆర్చ్ ఉంది, ఆంగ్లో కుకీ వార్ అనే ఆర్చ్ ఉంది అక్కడ. అంటే వాళ్ళు కుకీలు బ్రిటిషర్స్కి వ్యతిరేకంగా ఉద్యమం చేశారు అక్కడ. అలాగే ఆదివాసీ ప్రాంతాల్లో అన్ని చోట్ల కూడా ఉద్యమ ప్రాంతాలే. ఎందుకు ఆదివాసీలు ఉద్యమాలు చేశారు? దానికి కారణం ఏంటంటే ఆదివాసీ భూభాగాల్ని, ఆదివాసీ భూముల్ని ఇతరులకి పరాయీకరణ చెందడానికి వ్యతిరేకంగా, వాళ్ళ జీవన విధానాన్ని నాశనం చేసేటువంటి మైదాన ప్రాంతంలో ఉండేటువంటి ఆదివాసీతలకు వ్యతిరేకంగా, బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, స్వాతంత్రం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు నడిచింది. ముందుగా చెప్పుకోవాలనుకుంటే 1885 ఆ ప్రాంతంలో, 75 ప్రాంతంలో, 75 85 ప్రాంతంలో, ఇప్పుడు జార్ఖండ్, బిర్సా ముండా అని ఆయన ఆదివాసీల హక్కుల కోసం, భూమి పరాయీకరణకు వ్యతిరేకంగా, మత మార్పిడికి వ్యతిరేకంగా, బ్రిటిష్ వాళ్ళు మతాన్ని మారుస్తుంటే ఆ మత మార్పిడికి వ్యతిరేకంగా, వాళ్ళ సంస్కృతికి వ్యతిరేకంగా ఆయన బ్రిటిషర్స్కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేశాడు. ఆ తర్వాత కాలంలో చాలా చోట్ల ఉద్యమాలు జరిగినాయి. బిర్సా ముండా ఉద్యమం తర్వాత ఒరిస్సాలో సంతాల ఉద్యమం, బీహార్లో ఉద్యమం, ఇవన్నీ అంటే వడ్డీ రేట్లకు వ్యతిరేకంగా, అంటే బ్రిటిషర్స్ పరిపాలనలో ఉండగా మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీయేతరులు ఆదివాసీలకు వడ్డీ రూపంలో వచ్చి అధిక వడ్డీ వసూలు చేయడానికి వ్యతిరేకంగా, భూమిని బదలాయింపుకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగినాయి. అందులో భాగంగానే మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి 2024, 22, 24లో అల్లూరి సీతారామరాజు ఉద్యమం, తర్వాత కొమరం భీం ఉద్యమం, ఇవన్నీ కూడా చాలా ఉద్యమాలు జరిగిన తర్వాత భారత రాజ్యాంగంలో 5th and 6th schedule రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అంటే దేశం మొత్తం మీద ఆదివాసీ ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజానీకం వాళ్ళ హక్కుల కోసం కొట్లాడుతుంటే దాన్ని రాజ్యాంగంలో ఎట్లా పెట్టాలి ఏంటనేది చర్చ జరిగినప్పుడు జార్ఖండ్ ప్రాంతానికి చెందినటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఐఏఎస్గా రిజైన్ చేశాడు ఆయన, జైపాల్ సింగ్ అని రాజ్యాంగ సభలో మెంబర్ అయినటువంటి ఆయన, అంబేద్కర్ కలిసి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. షెడ్యూల్ని ఎట్లా విడదీయాలి అన్నప్పుడు చర్చ జరిగినప్పుడు రెండుగా విడగొట్టారు. ఒకటి 5th schedule, రెండు 6th schedule. ఇది రాజ్యాంగంలో ఉన్నది. 5th schedule అంటే మధ్య భారతదేశం అంతా కూడా 5th షెడ్యూల్లోకి వస్తుంది. ఈశాన్య రాష్ట్రాలు 7 రాష్ట్రాలు ఈశాన్య రాష్ట్రాలు ఇందాక మిత్రులు చెప్పారు, ఆ రాష్ట్రాలు మాత్రమే 6th schedule అమల్లో ఉండదు. 5th schedule ఏం చెప్తుందంటే రాజ్యాంగం అమలైన తర్వాత పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ శాసనాలు చేసిన తర్వాత ఆ శాసనాలు ఆదివాసీ ప్రజానీకానికి వాళ్ళ మనుగడకి సంస్కృతికి భిన్నంగా ఉంటే కనుక ఆ శాసనాలని మార్చి ఆదివాసీ ప్రాంతాల్లో అమలు చేయాలనేది 6th schedule. గవర్నర్కి పూర్తి అధికారాలు ఇచ్చారు. నిజానికి ఆ రోజున గవర్నర్ చేసే విధుల్లో భాగంగానే ఆదివాసీ ప్రాంతాల్లో ఆదివాసీ అడ్వైజరీ కమిటీని ఏర్పాటు చేయాలి, 20 మంది సభ్యులతో, అంటే ఆదివాసీ ఎమ్మెల్యేలతోటి. అంతలా మంది లేకపోతే కనుక సామాజిక కార్యకర్తలు ఆదివాసీలను పెట్టి ఆదివాసీ సలహా మండలిని ఏర్పాటు చేయాలి.
ఆదివాసీలకు ఏమైనా ఇబ్బంది కలిగినప్పుడు చట్టాల వల్ల గవర్నర్ ఆదివాసీ మండలిని, ఆదివాసీ కమిటీని, అడ్వైజరీ కమిటీని సలహాలు అడిగి ఎట్లా ఆదివాసీలకి ఏ విధంగా మేలు చేయాలో అడిగిన తర్వాత గవర్నర్ దాన్ని రెగ్యులేషన్ చేసి దాన్ని రాష్ట్రపతి పంపిస్తే రాష్ట్రపతి ఆమోద ముద్ర వేస్తారు. అది ఇక్కడ ఉన్నటువంటి ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి. అప్పటికే స్వయం పాలన, స్వపరిపాలనా విధానం మొత్తం రాష్ట్రంలో, దేశంలో ఉండేటువంటి అన్ని ఆదివాసీ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున జరిగింది. ఆ నేపథ్యంలోనే ఈ ఫిఫ్త్ షెడ్యూల్, సిక్స్త్ షెడ్యూల్ రావటం జరిగింది. వచ్చిన తర్వాత కూడా జైపాల్ సింగ్ అని ఆయన అడిగాడు చర్చల్లో, రాజ్యాంగ కమిటీ కూర్చున్నప్పుడు చర్చల్లో అడిగాడు, నిన్నటి వరకు మొన్నటి వరకు బ్రిటిష్ పరిపాలనలో ఎల్టీఆర్ యాక్ట్ ఉండేటప్పుడు కలెక్టర్ ఏజెంట్గా ఆయనకి ఆయన చూడమని చెప్పేసి ఆయన చేతిలో పెట్టారు. కానీ ఇప్పుడు ఆదివాసీ మనుగడ అవన్నీ కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా గవర్నర్ల చేతుల్లో పెట్టడం సరైనది కాదు, ఒకసారి ఆలోచించండి అని పెద్ద చర్చ జరిగింది. జైపాల్ సింగ్ ఆయన పెద్ద చర్చ చేశాడు. ఆ చర్చ జరిగిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, ఆదివాసీల యొక్క వాళ్ళకి ఎడ్యుకేషన్ లేదు, రెగ్యులేషన్స్ చేసేటువంటి సత్తా లేదు, అంత తెలివితేటలు లేవు. కాబట్టి ఆ తెలివితేటలు వచ్చే వరకు గవర్నరే శాసనాధికారంతో పాటు చట్టాల్ని అమలుపరిచేసేటువంటి అధికారం కూడా ఆయన చేతుల్లో ఉండాలి అని చెప్పేసి ఆ రోజు తీర్మానించడం జరిగింది. అందుకే ఫిఫ్త్ షెడ్యూల్లో వాళ్ళు చెప్పినటువంటి అంశాలన్నీ కూడా చేర్చినప్పటికి కూడా భారతదేశంలో అటవీ ప్రాంతంలో ఎప్పుడూ కూడా ఫిఫ్త్ షెడ్యూల్ అమలు కాల. అమలు కాకపోతే స్వయం పరిపాలన కోసం సమాంతర ప్రభుత్వాన్ని కొన్ని చోట్ల జరిగినాయి. స్వయం పాలన కోసం పెద్ద ఎత్తున ఆదివాసీలు ఉద్యమం చేస్తే ఆ ఉద్యమాన్ని తలవంచినటువంటి కేంద్ర ప్రభుత్వం 95లో బూరియా కమిటీని ఏర్పాటు చేసింది. ఆ బూరియా కమిటీ వచ్చిన తర్వాత ఆయన కొన్ని సిఫార్సులు చేశాడు. ఆ సిఫార్సుని కొన్ని మాత్రమే వాళ్ళు తీసుకుని అప్పుడు PESA Act, Panchayati Raj Act, extension of agency area అది చేసిన తర్వాత అప్పటికీ కూడా అమలు అవ్వాల. ఎందుకు అమలు అవ్వలేదంటే 96లో వచ్చింది చట్టం, అప్పటికే 1 of 70 ఉంది. 1 of 70 నేపథ్యం శ్రీకాకుళం గిరిజన రైతాంగ సాయుధ పోరాటం జరిగిన తర్వాత దాన్ని అణచివేసినటువంటి ప్రభుత్వం అప్పుడు ఉండేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 1970లో చేసినటువంటి చట్టమే 1 ఆఫ్ 70 చట్టం. అంతకుముందు 1956లో LTR act ఉంది. అంతకుముందు 1919లో, 17లో LTR act కూడా ఉంది బ్రిటిష్ వాళ్ళ టైంలో. ఈ అన్నిటిని ఏకం చేసే 1 ఆఫ్ 70 ఫైనల్గా వచ్చింది. 1 ఆఫ్ 70 కూడా భూమి ఎవరి చేతుల్లో ఉన్నది సర్వే చేస్తే 55% ఆదివాసేతరుల చేతుల్లో 55% భూభాగం ఇరుక్కుని ఉంది. 45% భూభాగం మాత్రమే ఆదివాసీల చేతుల్లో ఉందని ప్రభుత్వం లెక్కలు చెప్పేసింది. అది ఫైనలైజ్ అయిపోయింది. ఈ చట్టంలో ఉండేది ఏంటంటే, ఫైనలైజ్ అయిపోయినా కానీ ఒక ట్రైబ్ ఆ భూమిని మాదే, మా పూర్వీకులు వ్యవసాయం చేశారు, దాన్ని మేము పోడు కొట్టి ఈ విధంగా సదును చేసాం, అది మాదే అని అంటే కనుక వివాదం మళ్ళా కోర్టులో లేవదీయచ్చు. కోర్టులో లేవదీసిన తర్వాత కొన్ని వేల ఎకరాలు ఈ వివాదాల్లో ఉండిపోయినాయి నాన్ ట్రైబ్ చేతుల్లో. ప్రభుత్వం ఏం చెప్పిందంటే అన్నీ అయిపోయినాయి కదా ఇంకెందుకని. కోర్టులో ఉండేటువంటి ప్రభుత్వం భూమి ఏదైతుందో ఆదివాసీ భూమి, కింద కోర్టులో ఆదివాసులు హాజరయ్యేవాళ్ళు. హైకోర్టు లాంటి కోర్టుకి వెళ్ళటం వాళ్ళకి ఆర్థిక స్తోమత లేక, వాళ్ళకి తెలివితేటలు లేక వాళ్ళు వెళ్ళకపోవటం వల్ల 55% భూభాగం, 55% భూమి ఆదివాసీల భూమి ఆదివాసేతరుల చేతుల్లో ఉంది. ఇవాళ పాడేరు కానీ, అరకు కానీ, రంపచోడవరం కానీ ఇవన్నీ చూసుకున్నట్లయితే అయ్యే భూములు అయ్యి. అయితే వాస్తవంగా పేసా యాక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత పేసా యాక్ట్ ఏం చెప్తుంది? ఇక్కడి నుంచి ఇక్కడ నది తవ్వాలన్నా, ఒక రాయి తీయాలన్నా, ఒక సంత జరపాలన్నా, ఇక్కడ ఎక్సైజ్ అంటే సారా అమ్మాలన్నా, ఒక డ్యామ్ కట్టాలన్నా ప్రతిదీ కూడా గ్రామ కమిటీ యొక్క నిర్ణయం కావాలి. ఆ గ్రామ కమిటీ నిర్ణయం లేకుండా ఏమీ చేయటానికి వీల్లేదనేది పంచాయతీరాజ్ యాక్ట్. మరి ఆ యాక్ట్ ఏమైపోయింది? ఇన్ని చట్టాలు ఆదివాసులకు అనుకూలంగా ఉండేటువంటి చట్టాలు చేసినప్పుడు కూడా ఇవాళ ఫిఫ్త్ షెడ్యూల్లోను సిక్స్త్ షెడ్యూల్లోను హక్కుల ఉల్లంఘన ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. ఇవాళ ఫిఫ్త్ షెడ్యూల్ ఉండేటువంటి ఛత్తీస్గఢ్ కానీ, జార్ఖండ్ కానీ, ఒరిస్సా కానీ రాష్ట్రాల్లో 1 ఆఫ్ 70 ఒక్కటే మన ఆంధ్రప్రదేశ్లో ఉంది ఫిఫ్త్ షెడ్యూల్లో, మిగిలిన రాష్ట్రాల్లో లేదు.
అందుకే జార్ఖండ్లో ఏం జరిగిందంటే, అప్పుడు ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం ఆదివాసీ కౌలు చట్టాలని ఆదివాసీ అతరులకు దారాదత్తం చేయటానికి, అమెండ్ చేయటానికి ప్రయత్నం చేసింది. దానికి ఆదివాసీలందరూ కూడా జార్ఖండ్లో వ్యతిరేకించారు. ఆ వ్యతిరేకించినప్పుడు మీకుండేటువంటి చట్టాలు ఫిఫ్త్ షెడ్యూల్లో మీకుండేటువంటి చట్టాలు హక్కులు ఇవి అని చెప్పేసి ఫాదర్ స్టాన్ స్వామి వాళ్ళని ఎడ్యుకేట్ చేశాడు. స్టాన్ స్వామి ఎప్పుడైతే 50 సంవత్సరాలుగా ఆదివాసీల హక్కుల కోసం, వాళ్ళ సంస్కృతి ఎట్లా ఉండాలో వాళ్ళ సంస్కృతి కోసం ఆయన ప్రజల్ని, ఆదివాసీ ప్రజల్ని ఎడ్యుకేట్ చేసి ఈ విధంగా ఉండాలని ఎడ్యుకేట్ చేయటం వల్ల ఆ ప్రాంతంలో ఉండేటువంటి 300 గ్రామాలు పీజా యాక్ట్ రాసి వాళ్ళ భాషలో 10 అడుగుల పొడవు 5 అడుగుల వెడల్పు ఉండేటువంటి ఒక రాయి మీద రాసి ఆ రాయిని వాళ్ళ గ్రామం పులిమేరలో పాతి దానిపైన ఎర్రక్షాలతోటి ఆదివాసీ అతరులు ఎవరూ కూడా మా ఆదివాసీ ప్రాంతాల్లో రావటానికి వీల్లేదని చెప్పేసి ఉద్యమం నడిచింది. ఈ ఉద్యమ తీవ్రతను చూసినటువంటి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం మిలిటరీని దించింది. అక్కడ మిలిటరీని దించిన తర్వాత మిలిటరీని కిడ్నాప్ చేశారు వీళ్ళు. 300 గ్రామాల ప్రజలు మిలిటరీని కిడ్నాప్ చేశారు జార్ఖండ్. చేసిన తర్వాత బాహ్య ప్రపంచానికి ఈ విషయం బయటకు వచ్చింది. అదే పత్తలగడి ఉద్యమం దాని పేరు. అప్పుడు కేసులు పెట్టింది 10,000 మంది పేరు, ఒక్కడికి కూడా అసలు మనం ఆశ్చర్యపోతాం దాన్ని చూసి. ఆ విధమైనటువంటి చట్టాలు తీసుకొచ్చింది. ఈ చట్టాలు ఈ రీజనల్ ఎంపవర్డ్ కమిటీ సిఫార్సు చేస్తే తప్పనిసరిగా ఆ భూమిని ప్రభుత్వం టేక్ ఓవర్ చేసేచ్చు. అక్కడ 1 of 70 ఉండొచ్చు, పీజా యాక్ట్ ఉండొచ్చు, ఏ యాక్ట్ ఉన్నా, LTR act ఉన్నా, ఏ యాక్ట్ ఉన్నా దాన్ని ఉల్లంఘన చేసేసి అక్కడ ఉండేటువంటి చట్టాలను ఉల్లంఘన చేసేసి అక్కడ ఉండేటువంటి ఆదివాసీల్ని బయటికి పంపించేటువంటి క్రమంలోనే ఈ యాక్ట్ వచ్చింది. ఇది ఈ యాక్ట్ యొక్క సారాంశం. అలాగే ఇక్కడ ఉండేటువంటి పర్యావరణ పరిరక్షణ చట్టం, ఆ చట్టం కూడా ఉల్లంఘన చేయబడుతుంది. ఆదివాసీలకు ఉండేటువంటి హక్కుల సంబంధించి అన్ని చట్టాలు కూడా ఇక్కడ ఉల్లంఘన చేయబడతాయి. అందుకనే ప్రభుత్వాలు వైఖరి ఎట్లా ఉంటుందంటే, ప్రభుత్వాలు రాజ్యాంగంలో ఉండేటువంటి హక్కుల్ని చట్టాల రూపంలో తీసుకొస్తారు. చట్టాలు ప్రజలు ఉద్యమిస్తూ ఉంటే ఆ ఉద్యమాన్ని అణచవేస్తూ ఉంటారు. అణచవేయటమే కాదు, ఆ ఉన్న చట్టాల్ని అమలు చేయకుండా ఉంటారు. ఆ ఉన్న చట్టాన్ని అమలు చేయకపోవడం వల్ల ఆ ఉన్న చట్టాన్ని అమలు చేయమని చెప్పేసి ఉద్యమించి ఉన్నటువంటి ప్రజానీకాన్ని కొత్త చట్టాలు అడగకుండా ఉంటారనేది ఇది ఒక ఎత్తుగడ, ప్రభుత్వాల ఎత్తుగడ. అదే ఈ 75 సంవత్సరాల్లో జరుగుతుంది అదే. అయితే ఇవాళ జార్ఖండ్లో మానవ హోమం జరుగుతుందంటే దానికి కారణం అక్కడ ఉండేటువంటి సహజ వనరుల్ని కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేయటానికి ప్రయత్నం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇవాళ అక్కడ కగారు పేరుతో యుద్ధం జరుగుతుంది. నిజంగా కగారు యుద్ధం ఎందుకు జరుగుతుందంటే దానికి వెనక్కి వెళ్ళాలి. మళ్ళా మొన్న 29 మందిని చంపేసినటువంటి ప్రాంతం ఏదైతుందో ఆ ప్రాంతంలో గోండాధర్ అనే ఆదివాసీ నాయకుడు స్వయం ప్రతిపత్తి కోసం పెద్ద ఎత్తున ఉద్యమం చేశాడు ఆయన. ఆ ఉద్యమ స్ఫూర్తితోటి జార్ఖండ్లో ఉండేటువంటి ప్రజానీకం, ఆదివాసీ ప్రజానీకం ఇవాళ ఉద్యమానికి ముందు స్వయం ప్రతిపత్తి కోసం, వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ సహజ వనరులను కాపాడుకోవటం కోసం ఇవాళ ముందుకు వస్తూ ఉంది. దానికి మావోయిస్ట్ పార్టీ సహకరిస్తూ ఉంది. మరి ఇవాళ దేశ సంపద చాలా మటుకు ఆదివాసీ ప్రాంతాల నుంచి వస్తుంది. మరి మైదాన ప్రాంతంలో ఉండేటువంటి ప్రజానీకం ఆదివాసీ ప్రాంతాలని, ఆదివాసీ ప్రజల్ని మనం పట్టించుకోమా? ఆదివాసీ ప్రాంతాలకి, ఆదివాసీ ప్రాంతాలతో పాటు ఆదివాసీల హక్కుల కోసం మనం వాళ్ళకి సహకరించాలి. అంతేకాకుండా ఇంకో విషయం ఏంటంటే ఇవాళ 1900 స్వాతంత్రం వచ్చిన నాటికి జార్ఖండ్లో 77% ఆదివాసీలు ఉండేవాళ్ళు. ఇవాళ 27% ఆదివాసీలు మాత్రమే ఉన్నారు అక్కడ. మిగిలిన వాళ్ళంతా వలస వెళ్ళిపోయారు. ఎందుకు వలస వెళ్ళారు? అక్కడ భుక్తి లేక నెట్టబడ్డారు, అడవి నుంచి నెట్టబడ్డారు వాళ్ళు. ఇవాళ మీ ట్రైన్స్లో చూస్తే జార్ఖండ్ నుంచి వచ్చినటువంటి పిల్లలు అంతా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళంతా కూడా ఆదివాసీ ప్రాంతాల నుంచి వలస వచ్చినటువంటి ప్రజానీకం. ఇంకో విషయం ఏంటంటే స్వాతంత్రానికి రాకముందు 1935లో ఈ రాజ్యాంగం రాసే ముందు, తర్వాత ముందు రాస్తున్నప్పుడు 227 మంది ట్రైబల్ తెగగా రాజ్యాంగం గుర్తించింది. గుర్తించిన తర్వాత అది అమల్లోకి వచ్చిన తర్వాత నెహ్రూ, పటేల్ లాంటి వాళ్ళు దాంట్లో 247 మందిని, 447 మందిని చేర్చారు. అందులో రాజస్థాన్కి సంబంధించినటువంటి రాజ్పుట్స్ కూడా అందులో చేర్చడం జరిగింది ఆదివాసీ తెగల్లో. అంత దుర్మార్గంగా అంటే ఆదివాసీల్ని తరతరాలుగా దోపిడీ చేస్తూ వాళ్ళని రోజు రోజు వాళ్ళు హింసిస్తూ ఉంది ప్రభుత్వాలు కానీ ప్రజానీకం కానీ, అక్కడ ఉండేటువంటి ప్రజానీకం. ప్రభుత్వాలు అయితే సరే సరే, దాన్ని ఇవాళ మనం ఇవాళ మధ్య ఆసియాలో జరుగుతున్నటువంటి మారణ హోమం ఏదైతుందో అందులో చనిపోతున్న వాళ్ళు ఆదివాసీలే ఎక్కువ. ఆదివాసీలే మావోయిస్టులు, మావోయిస్టులే ఆదివాసీలు ఆ ప్రాంతం, అది వాస్తవం. కానీ చనిపోతున్న వాళ్ళు ఆదివాసీలు, మావోయిస్టులు. మరి దాన్ని ఆపాలిగా. ఆపడం కోసం ఇవాళ అంతర్జాతీయ మానవ హక్కుల దినం సందర్భంగా ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ కమిటీ మనందరం కలిసి ఈ సంఘీభావ కమిటీ రాష్ట్రమంతా తిరగాలని, అలాగే ఇవాళ ఇంకొక ముఖ్య విషయం చెప్పడం మర్చిపోయాను. ఏకలవ్య స్కూల్స్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది. Eklavya residential schools central government fund తోటి ఆదివాసీ ప్రాంతాల్లో పెట్టారు. ఆదివాసీ ప్రాంతాల్లో పెట్టిన తర్వాత మేము ఆడికి వెళ్ళి పరిశీలించిన తర్వాత మాకు అర్థమైంది, ఒక్కడు తెలుగు వచ్చినోడు లేడు. సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగించిన వాళ్ళనే టీచర్స్గా నియమించారు అక్కడ. వాళ్ళకి తెలుగు రాదు, అసలు ఇంగ్లీష్ మీడియం స్కూల్ అది, ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు, మరి ఎట్లా బోధిస్తాడు? వాళ్ళని అపాయింట్ చేసి ఇక్కడ పంపించారు. గత కొన్ని సంవత్సరాలుగా ఆ విద్యాలయాలు నడుస్తున్నాయి. ఆ విద్యాలయాల్లోనే 5వ తారీఖున ఒక బాలికను అత్యాచారం యత్నం చేశాడు. 5వ తారీఖున వాడిని సస్పెండ్ చేసి కేసు కూడా పెట్టడం జరిగింది. ఈ విద్యాలయాలు, ఏకలవ్య విద్యాలయాలు అన్నీ కూడా ఆర్ఎస్ఎస్ భావజాలంతో విద్యాలయాలు ఉన్నాయి. కాబట్టి ఆ విద్యాలయాలకు వ్యతిరేకంగా కూడా, ఆర్ఎస్ఎస్ భావజాలానికి వ్యతిరేకంగా స్థానికుల్ని అపాయింట్ చేయాలని, అలాగే ఆదివాసులు చేసేటువంటి ఉద్యమానికి మనందరం సహాయ సహకారాలు అందించాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు ధన్యవాదాలు చెప్తూ నా ప్రసంగాన్ని ముగిస్తాను.